లైట్ వాష్ చేస్తారు. దానికి అవేర్నెస్ వాటికి. అదే మేడం, అంటే ఒకటి హీట్ని కంట్రోల్ చేయడానికి గ్రీనరీ ఎక్కువ ఉండాలి, ఒకటి ఎక్స్టర్నల్ ఎన్విరాన్మెంట్ ఉండాలి. ఇంకోటి వాళ్ళ ఇంట్లో హౌస్ హోల్డ్స్ అయితే కొంచెం ఏదైనా వాళ్ళు ఏమైనా రేకులు ఇల్లు అలా ఉంటే వైట్ పెయింట్ వైట్ వేసుకుంటాం వల్ల రిఫ్లెక్షన్ ఎక్కువ అయ్యి మనం హీట్ని కంట్రోల్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి మేడం. ఇంకా ఏంటంటే ఏమన్నా వాళ్ళ ఇంట్లో ఏమైనా వల్నరబుల్ గ్రూప్స్ ఎవరైనా ఉంటే కొంచెం ఆఫ్టర్నూన్ వేళ బయటకు వెళ్ళకుండా ఉండడానికి, లేదన్నా ఎక్కడన్నా బయట వర్క్ చేసే ఏవైతే పాసిబుల్ చేయాలి చెప్తాను. ఇంకా ఏంటంటే వాళ్ళకి అవేర్నెస్ ఏంటంటే ఆ హీట్ ఎలా వస్తుంది, ఏంటి, త్వరగా ఎలా చూడొచ్చు. మోస్ట్లీ డయాబెటీస్, హైపర్ టెన్షన్ వాళ్ళకి వచ్చారు. దాంతో పాటుగా వాళ్ళకి బీ కాంప్లెక్స్, ORS packets.
Pallamma చెరువు, అట్లాగనే మాలపల్లిలో అంబేద్కర్ నగర్లో ఒక కుంట ఉన్నది. ఈ మూడు కుంటలు కూడా మరమ్మతులు చేసి నీటితో నింపితే.
స్వయం ముఖ్యంగా మన శానిటేషన్ సిబ్బంది వీళ్ళకు స్వయం సహాయక సంఘాల కృషిని గుర్తించి బహుమతులు మనం పరిశుభ్రంగా ఉండి మన పరిసరాలు మన గ్రామం బాగా ఉంటేనే చూడడానికి
సెక్రటేరియట్లో మనకి విహెచ్సి ఉంది, విలేజ్ హెల్త్ క్లినిక్ అని, అక్కడ కంటిన్యూస్గా అందజేస్తారు. అదేవిధంగా
ఈ పారిశుద్ధ్య సమస్యలు ఎక్కడ రావు, వాళ్ళకి పని దినాలు కలిసి వస్తాయి. స్వర్ణాంధ్ర నిలబడి ఉంటారు. వాళ్ళకు నీళ్లు తాగాలంటే కొంచెం దాహం వేసినప్పుడు ఎవరు ఇచ్చే వాళ్ళు ఉండరు. అందుకు పైకప్పులపై తక్కువ వేడిపడే వైట్ సెమ్ అంటాం కదా, ఆ తెలుపు చేపట్టాలి. వృద్ధులు, పిల్లలు, అవుట్డోర్ కార్మికుల కోసం పంపించాలి. పక్షులు, వీధి జంతువుల కోసం నీటి మట్టి కొండ విద్యలోను వ్యవసాయాల్లోనూ అన్నిట్లోనూ ఒక టాప్ స్టేట్. ముఖ్యంగా ఈ నెలకు మేడం అంటే ట్రాఫిక్ సిగ్నల్లు, మార్కెట్లు, బస్ స్టాప్లు, ప్రార్థనా స్థలాలు వంటి ప్రదేశాల్లో ఆర్థిక వ్యవస్థను సాధించాలనేది, ట్రిలియన్ డాలర్ ఎకానమీగా మన స్టేటు అవతరిస్తుంది అనేది. అందుకే స్వర్ణాంధ్ర స్వచ్ఛ.
24 గంటల సమయంలోపు కలిపిన తర్వాత వాడటానికి అవకాశం ఉంది. తర్వాత
ఇలా మొత్తం కలవాలన్నమాట. మనం పోసిన తాగాలి. మళ్ళీ తర్వాత నెక్స్ట్ డే ఉంటే తాగకూడదు.
సో
వ్యాప్తంగా అన్ని విలేజెస్లో కూడా, అన్ని మండల్స్లో కూడా చలివేంద్రం ప్రోగ్రామ్ కండక్ట్ చేసి ఎటువంటి ముందస్తు చర్యలు తీసుకోవాలి అన్నది సమ్మర్ సీజన్లో దాని గురించి జిల్లా వ్యాప్తంగా ఈరోజు నిర్వహించడం జరుగుతున్నది. సో దీంట్లో ఇవి అన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు జరుపుకుంటున్నాము. సో సమ్మర్ సీజన్లో గౌరవ ముఖ్యమంత్రి గారు అందరు కలెక్టర్స్ కూడా ఇచ్చిన ఆదేశాలు ఏంటంటే, ఎక్కడ కూడా హీట్ వలన, హీట్ వేవ్స్ వలన ఎవరు కూడా అది అనిమల్స్ కానీ అదేవిధంగా హ్యూమన్ బీయింగ్స్ కానీ ప్రాణ నష్టం అనేది జరగకూడదు. అదేవిధంగా దీని వలన వస్తున్న ఇబ్బందులు ప్రజలకు ఏర్పడకూడదు. దానికోసమే ఇటువంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది నిర్వహించడం జరుగుతున్నది. సో దీంట్లో ఇప్పుడు డిఎంహెచ్ఓ గారు మీ అందరికీ కూడా చెప్పడం జరిగింది, ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎక్కువ వాటర్ తీసుకోవడం, అదేవిధంగా వైట్ క్లోత్స్, కాటన్ క్లోత్స్ ధరించడం, అదేవిధంగా బయటకి ఎండ ఎక్కువ ఉన్న టైంలో బయటకి వెళ్లకుండా ఉండడం, ఇటువంటి ప్రికాషనరీ మెషర్స్ తీసుకోవాలని మీ అందరికీ కూడా చెప్పడం జరిగింది. మీరందరూ కూడా ఈ ఏదైతే ఇక్కడ ఇవి అన్నీ కొత్తగా ఏం లేదు, మీ అందరికీ కూడా ఆల్రెడీ తెలిసి ఉన్నదే. అయినప్పటికీ దాంట్లో పాటించడంలో కొద్దిగా క్యాజువల్ యాటిట్యూడ్ అనేది ఎక్కువ ఉండవచ్చు. సో దాన్ని మీరు చాలా జాగ్రత్తగా పాటించాలి. అదేవిధంగా మీ పక్కన ఉన్న మీ ఇంటిలో ఉన్నవారు, దాంట్లో ముఖ్యంగా చిన్నపిల్లలు, ఓల్డ్ ఏజ్ పీపుల్, ప్రెగ్నెంట్ లేడీస్ని వారిని మనం ప్రత్యేకంగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. మీ నైబర్స్ కానీ మీ విలేజ్ చూస్తే ఇక్కడ ఉన్న elected representatives, especially sarpanch, MPTC members మీరు అందరు కూడా ఉన్నారు. మీ విలేజ్లో ఇది కంటిన్యూస్గా ఇటువంటి ఒక అవేర్నెస్ అనేది క్రియేట్ చేస్తూ ఉండాలి. సో ఇది ఈ రోజుకున్న ఈ థీమ్ గురించి సంబంధించినది. అదేవిధంగా దీంతో పాటు జనరల్గా ఏ విలేజ్కు వెళ్ళినా కూడా అక్కడ క్లెన్లీనెస్ అనేది చాలా బాగా ఉండాలి. అది ఆ క్రమంలో ప్రయత్నం చేస్తున్నాము. ఇది స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రాలో భాగంగా ఆ విధంలో చూస్తే ప్రతి ఒక్క విలేజ్ కూడా అక్కడ డోర్ టు డోర్ కలెక్షన్, అదే విధంగా సోర్స్ సెగ్రిగేషన్స్ అంటే తడి చెత్త పొడి చెత్త విడివిడిగా చేసి దాటిని కూడా ప్రతి విలేజ్ లో కూడా ఒక SWPC shed నిర్వహించి అక్కడ ఉన్న చెత్తల్ని ఒక ఎరువుగా తయారు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. దీన్ని కూడా ఎప్పుడు సక్సెస్ అవుతుందంటే ఆ విలేజ్ లో ఉన్న గ్రామ ప్రజలు, అక్కడ ఉన్న ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్, అదే విధంగా అధికారులు అందరూ కూడా కలిసికట్టుగా పని చేస్తేనే మనం ఏదైతే సాధించాలని అనుకుంటున్నామో అది సాధించగలుగుతాము. ఇప్పుడు ఇక్కడ అల్లూరులోనే విజిట్ చేస్తాము. సో ఇప్పుడు వారు చెప్పినది ఏంటంటే ఎక్కువ సోర్స్ సెగ్రిగేషన్ అనేది జరగట్లేదు అనేది చెప్పడం జరిగింది. సో అందరు ప్రజలు కూడా తడి చెత్త పొడి చెత్త దాన్ని విడివిడిగా చేసి ఇవ్వాలని కోరుతున్నాను. దాన్ని కూడా జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్క మండలంలో కూడా ఒక మోడల్ గా ఒక్కొక్క విలేజ్ ని మొదటిగా విసిబిలీ క్లీన్ విలేజెస్ గా అనౌన్స్ చేయడం, అంటే అక్కడికి ఎక్కడికి వెళ్ళినా కూడా చెత్త కుప్పలు మనము చూసిన ప్లేసెస్ లో ఉండదు, ఎక్కడ పెట్టాలో అక్కడ ఉంటది. అదే విధంగా ఆ విలేజ్ లో ఉన్న చెత్త కుప్పలు అన్ని కూడా సోర్స్ సెగ్రిగేషన్ చేసి అదేవిధంగా దాన్ని ఎరువులుగా మార్చేయడం. సో ఇది ప్రాపర్గా జరగాలి. ఆ క్రమంలో ఈ విలేజ్ని కూడా ఒక మోడల్ విలేజ్గా అనౌన్స్ చేయడానికి ఇక్కడ ఉన్న అందరూ కూడా విలేజ్ స్టాఫ్స్, అదేవిధంగా ప్రజలు అందరూ కూడా ప్రయత్నించాలని కోరుతున్నాను. ఫైనల్గా ఇప్పుడు నరేగాలో ఎక్కువ ఈ సమ్మర్ టైంలోనే ఎక్కువ ఫోకస్ చేస్తున్నది వాటర్ ట్రక్స్, అదేవిధంగా ఇండివిజువల్ సోక్ పిట్స్, ఇవి అన్ని కూడా ఫామ్ పాండ్స్, దీని మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము. ఇప్పుడు నెక్స్ట్ మంత్ ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రాలో భాగంగా third Saturday water conservation theme పైన సెలబ్రేట్ చేస్తాము. సో దానికి కూడా ఇప్పుడు నుంచే అన్ని ఏ ఏ వాటర్ ఉన్నాయో దాన్ని కన్సర్వ్ చేసుకోవాలి. సో యాజ్ ఎ విలేజ్ ఒక కమ్యూనిటీగా వాటర్ కన్సర్వేషన్ అంటే ఇక్కడ కంపేర్ టు అదర్ మండల్స్, ఇప్పుడు ప్రకాశంలో చూస్తే వెస్టర్న్ ప్రకాశంలో ఎక్కువ వాటర్ ప్రాబ్లమ్స్ అనేది ఉంది. కంపారిటివ్లీ ఇక్కడ కొత్తపట్నంలో ఈ మండలంలో అంత ఎక్కువ వాటర్ ప్రాబ్లం లేదు. అయినప్పటికీ ఏదైతే వాటర్ సోర్సెస్ అవైలబిలిటీ ఉందో దాంటిని ప్రాపర్గా మెయింటైన్ చేసుకోవడం, అదేవిధంగా మనకు వర్షం పడుతున్నప్పుడు ఉన్న వాటర్ని కన్సర్వ్ చేసుకోవడం. సో దానికి కావాల్సిన స్ట్రక్చర్స్ ఇప్పుడు నరేగాలో ఎక్కువ చేస్తున్నాము. దాన్ని కూడా ఈ విలేజెస్ లో మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. సో ఇక్కడ ఉన్న ట్యాంక్స్ ని కూడా ఇక్కడ బ్యూటిఫికేషన్ చేయాలి అని ఇక్కడ కోరడం జరిగింది. సో దాన్ని కూడా నరేగాలో మనం టేకప్ చేస్తాము. ఎక్కడ ఎన్ని ఒక 3 ట్యాంక్స్ అడిగారు. సో వాటి అన్నింటినీ కూడా నరేగా కింద టేకప్ చేస్తాము. సో ఏదైతే ప్రభుత్వం నుంచి మనకు ఇన్స్ట్రక్షన్స్ వస్తున్నాయో అదే విధంగా డిపార్ట్మెంట్ నుంచి ప్రజలందరికీ కూడా ఏదైతే చెప్తున్నామో వాటి మీరు అందరూ కూడా పాటించాలి. దాని గురించి మిగతా వాళ్ళకు కూడా అవగాహన కల్పించాలని కోరుతూ.
ఒక 2 నెలలు ఆగండి, ఇది అయిపోయినా చేస్తా. ఇప్పుడు వర్క్ జరిగి అట కాదన్నా, ఆడ మన ఎమ్మెల్యే గారే కావాలి. నువ్వు మాట్లాడు. హలో,
రోజు కొంత సమయం కేటాయిస్తానని పై అవగాహన కల్పించే దిశగా స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేట్టు నా వంతు కృషి చేస్తానని శ్రమదానం చేసి పరిశుభ్ర కట్టుబడి ఉంటానని ఈరోజు రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తూ నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై
దానికి ఒక డ్రైవర్, విలేజ్ పెద్దది. దీన్ని రోజు కలెక్ట్ చేయాలంటే వర్కర్స్ పెంచుకోవాల్సినటువంటి అవకాశం అవసరం ఉంది. దాన్ని బేర్ చేయాలంటే పంచాయతీ ఇన్కమ్ పెంచుకోవాల్సిన అవసరం కూడా ఉంది. లేబర్ వాళ్ళు ఎప్పుడైతే ఇప్పుడు ఆ మిత్రాలను పెంచుతారో అప్పుడు కానీ అది డైలీ కలెక్షన్ కాదు.